హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే పొలం కాడికి వచ్చిన ఫ్రెండ్స్. 2 రోజుల ఫ్రెండ్స్ నీళ్ళు లేక 6 గంటలకి పొలం కాడికి వచ్చేసిన. ఇదో ఫ్రెండ్స్ వర్షం మాది. వేసి కరెక్ట్ 40 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వర్షం వేసి. ఇదో ఫ్రెండ్స్ ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్ వర్షం. ఇదో ఫ్రెండ్స్ మోటార్ నీళ్ళు ఇదో ఇక్కడ దుంకుతున్నాయి. ఇప్పుడే సెల్లకు పోయి మోటార్ పెట్టించిన. ఇదే ఫ్రెండ్స్ మా మోటార్ నీళ్ళు అయితే ఇక్కడ దుంకుతున్నాయి. మా చెట్టు కూడా చూపిస్తుందో కానగ చెట్టు ఇంత పెద్దగా అయింది చూడండి ఫ్రెండ్స్ మా చెట్టు. రోజు నీళ్ళు పోసినందుకు ఇంకా జల్దీ పెద్దగా అయింది ఫ్రెండ్స్. ఇదైతే చిన్న ఉండే చెట్టు అయితే, కానీ వర్షంలోకి అయితే ఫుల్ తెగులు తగిలినాయి ఫ్రెండ్స్. వర్షంలో అనేది పెరుగుతలేవు. ఎంత మందులు కొట్టినా కూడా చిన్నగానే ఉండే. 40 రోజులు అంటే ఇది చేను పెరుగుతలేదు ఫ్రెండ్స్. ఇంకా అసలు పెద్దగా కావాలి, తెగుళ్ళు చాలా తగులుతున్నాయి ఫ్రెండ్స్ వర్షంలోకైతే. వేలు వేలు పెట్టి మందులు వేస్తున్నా కానీ ఇంకా కవరప్ అవుతలేవు చేనులు. ఇదో ఫ్రెండ్స్ అక్కడ కనిపించేది చెరువు మొత్తం. అదే నీళ్ళు ఇక్కడ ఉండే దగ్గర, అక్కడ అంత దూరం అయినా చూడండి ఫ్రెండ్స్ వాటర్. ఇదే ఫ్రెండ్స్ మా కానగ చెట్టు పెద్దగా అయింది, చిన్నగా ఉండే అసలు. పొద్దు కూడా ఎర్ర ఎక్కింది చూడండి ఫ్రెండ్స్. అదో పొద్దు మంచిగా ఎర్ర ఎట్లా ఎక్కింది, చాలా బాగుంది కదా సూర్యుడు. కానీ పొద్దుగాల వీడియోలు తీస్తే చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఒక 2 రోజులు 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఎండలు అయితే చాలా గట్టి కొడుతున్నాయి. ఈ ఉగాది పోయింది అనుకో ఎండలు చాలా ఇంకా బాగా కొడతాయి ఫ్రెండ్స్. ఎండలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. ప్రతి ఒక్కరికి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. Okay friends, bye. మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నా. Okay friends, bye.